నన్ను కొంతమంది అడుగుతున్నారు, ఎందుకు ఈ బాండల్లో వండకపోతే ఏమైంది, కొత్త బాండలు ఏదన్నా తెచ్చుకోవచ్చు కదా అనేసి. నా దగ్గర ఉన్నాయండి, కాకపోతే నేను దీంట్లోనే ఎందుకు చేస్తున్నాను వీడియో ఎండింగ్ వరకు చూడండి చెప్తాను. ఎవరో కాదు, మా నాన్న కూడా అడిగాడు. కాకపోతే మా నాన్నకి వీడియోలో కామెంట్ పెట్టడం తెలియదు కాబట్టి కాల్ చేసినప్పుడు అడిగాడు అనమాట, ఎందుకమ్మా అలాంటి బొబ్బరిలో వండడము బాగాలేదు అది అనేసి. ఇప్పుడు నేను ఏదైతే వండుతున్నానో అదే చూపిస్తాను, కానీ స్పెషల్గా అదిగో ఆ దబరే పెట్టాలి ఇదే పెట్టాలని అయితే అనుకోను. ఈరోజు మా చుట్టాలమ్మాయి అంటే మా ఆడపడుచు కూతురే అనమాట, అత్త ఎందుకు ఆ బాండల్లో వండుతున్నావు అని అడిగింది, మార్చేయి అనేసి తన కోసమే చెప్తున్నాను. అంటే ఇప్పుడు వాళ్ళు పెద్దగా మా ఇంటికి రారు, ఊర్లో ఉంటారు కదా, ఊరు దగ్గర వస్తారు కానీ ఇక్కడికి హైదరాబాద్కి రారు. తనకు తెలియదు కదా నా దగ్గర ఏమేమి ఉన్నాయో, అందుకని తన కోసం చెప్తున్నా అనమాట. నా దగ్గర ఇంకా ఉన్నాయి, కాకపోతే దీంట్లో ఎందుకు వండుతున్నా అంటే అన్ని జిడ్డు పట్టిపోతాయి, అవన్నీ తోమలేను, నాకు తోమడం అవన్నీ పాడైపోతే నచ్చదనమాట. ఇంకా ఆ విధంగా పెట్టలేను. ఎట్లా పాడైపోయింది ఇది, ఇంక దీంట్లోనే చేసేస్తున్నాను. ఇది తీసుకొని చాలా డేస్ ఏం అవ్వలేదు, కొత్తదే, కాకపోతే ఇలాగ పాడైపోయింది. ఇంక దీంట్లో నేను డీప్ ఫ్రైస్ అలా చేసినప్పుడు ఏంటంటే నల్లగా ఇలా అయిపోతుంది. ఇంక దీన్ని ఎలా బాగు చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంక దీన్నే ఇలాగ ఎక్కువ ఆల్మోస్ట్ ఇదే నేను పెడతానమాట. ఇంకా ఉన్నాయి, అవి పెట్టను, ఇలాగే పాడైపోతాయేమో భయం. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు పెడుతుంటాను. వాళ్ళు మా ఇంటికి రాలేదు కదా, అందుకే వాళ్ళు చూడలేదు కాబట్టి నేను తనకి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నాను. ఇంకేం లేదు. ఇంక ఈరోజు నేను నాన్ వెజ్ అయితే తింటున్నాను. సాటర్డే నుంచి ఇంక నేను నాన్ వెజ్ తినడం లేదనమాట. ఎందుకంటే సాటర్డే వ్లాగ్లో చెప్తాను ఎందుకు తినట్లేదు అని చెప్పేసి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి. బాయ్.